నమస్తే అండి. కార్తీక మాసంలో జరిగే అత్యంత పవిత్రమైన పర్వదినమైన జ్వాలా తోరణం. జ్వాలా తోరణం ఫస్ట్ శివపార్వతులకు చక్కగా పూజ చేసి, కళ్యాణం చేసి, ఊరేగించి, ది చక్కటి మొత్తం ఆలయం అంతా దీపాలతో అలంకరించి, పరమ పవిత్రమైన కార్తీక మాసంలో జరిగే ఈ జ్వాలాతోరణం దర్శనం చేసిన వారికి సర్వ పాపాలు తొలగిపోతాయని, జ్వాలాతోరణం భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయని, కార్తీక జ్వాలాతోరణ దర్శనం వల్ల మానవులకు, పశు పక్షాదులకు, క్రిమి కీటకాలకు సైతం పునర్జన్మ ఉండదని ప్రతీక. అంతేకాకుండా శివాలయంలో జరిగే జ్వాలాతోరణం పద్మపురాణం ప్రశస్తమైనది. దేవతలకు రాక్షసులకు అమృత కోసం సముద్రాన్ని చిలికినప్పుడు మొదట హాలాహలం వస్తుంది. అలా హాలా మహాదేవుడు హాలాహలాన్ని కంఠం మధ్యలో ఉంచడం కారణంగా మహాశివుడు శరీరం మంటలు బయలుదేరుతుందట. ఆ మంటని అదుపు చేయడానికి శివుడు నిరంతరం గంగాజలాన్ని అభిషేకిస్తుంటారు. ఆ విధంగా శివుడు అభిషేక ప్రియుడైనాడు. ఆధునిక కాలంలో కూడా జ్వాలాతోరణం ఒక కాంతిని, వినోదాన్ని ఇచ్చే వస్తువు. అంతేకాకుండా దీని ప్రత్యేకమైన ప్రత్యేకత ఏమిటంటే, ఈ సముద్ర మర్దనంలో వచ్చిన హాలాహలం బయట ఉంటే పై లోకాలను, కడుపులో వెళ్తే అధో లోకాలకు దహించేస్తుందనే ఉద్దేశంతో మహాశివుడు ఆ విషాన్ని కంఠం మధ్యలో నిక్షేపిస్తాడు. ఈ దృశ్యాన్ని చూసిన పార్వతీదేవి తన భర్తకు ప్రమాదం వాటిల్లుతుందని భయపడి శివునికి ప్రమాద నివారణ కోసం ప్రతి సంవత్సరము అగ్నిజ్వాల కింద నుంచి నడిచి తన భర్తకు సహా దూరి వెడతానని మొక్కుకుంటుంది. మహాశివునికి ప్రమాదం జరగలేదు కాబట్టి కనుక ప్రతి సంవత్సరము కార్తీక శుద్ధ పౌర్ణమి నాటి రాత్రి శివాలయంలో ఎండుగడ్డితో చేసిన తోరణములను రెండు కర్ర స్తంభాల మధ్య కట్టి దానికి అగ్నిని ముట్టించి ఆ తోరణమును జ్వాలాతోరణంగా వెలుగుతూ ఉంటుంది. ఆ జ్వాలాతోరణం కింద శివపార్వతుల పల్లకితో మూడు సార్లు మ్రోగుతూ జ్వాలాతోరణంకి ఈ తోరణం జ్వాలాతోరణం అంటారు. పార్వతుల పల్లకిలో ఎవరైతే మనం దూరుతూ వెళ్తామో భక్తులు పాపాలు తొలగించేస్తారని, ఈ జ్వాల కిందకి వెళ్ళడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని గట్టి నమ్మకం. ఇలా కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలాతోరణం. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో ఎవరైతే జ్వాలాతోరణంలోకి వెళ్ళి ప్రవేశిస్తారో వాళ్ళకి యమలోక ప్రవేశము ఉండదు అనేది ఒక ప్రత్యేకమైన నానుడి. పార్వతీదేవి శివుడిని రక్షించడానికి మొక్కుకున్న ఈ సంఘటనకు గుర్తుగా ఈ ఆచారం చేస్తారు ఖచ్చితంగా.
ఈ ఆచారం సకల పాపాలను దగ్ధం చేస్తుందని, ఆధ్యాత్మిక వృద్ధిని పెంచుతుందని భక్తులు నమ్మకం. ఇలా శివుని ఆలయం, విష్ణు ఆలయంలో జ్వాలా తోరణాలతో పాటు భక్తులు ఆలయం చుట్టూ ప్రదర్శనలు చేసి అఖండ జ్యోతులను వెలిగించి ఆలయం గోపురాలు, మండపాలు, గోడలపై పెడతారు. దూరం నుండి చూసిన వారు ఆకాశ నక్షత్రాల్లో గుంపులు దిగి వచ్చినట్టుగా కనిపిస్తాయి. ఇలా ఎవరైతే ఈ ద్వారణములోకి దూరుతారో, ఈ జ్వాలాతోరణములోకి దూరి వెళ్ళి బయటికి వస్తారో వారికి జన్మలో యమలోక ప్రాప్తి ఉండదని, మరణాంతరము కూడా కష్టాలు బాధలు ఉండవని, యమభటులు వారిని తీసుకెళ్లరని ఇది పక్కాగా నమ్మిన భక్తులు ప్రతి సంవత్సరం ఎంతటి కష్టమైన తోపులాటతో, కోట్లాటతో, పరమ భక్తితో హర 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 మహాదేవ శంభో శంకర శంకర అంటూ ఆర్తనాదాలతో మ్రోగుతూ ఆ జ్వాలాతోరణం లోపలికి దూరడం అనేది ఒక ప్రత్యేకమైన ఘట్టం. అది పంతులు గారు హారతితో వెలిగిస్తారు. అలా చూసారా అండి? అలా ఆ ద్వారంలోకి మీరు వెళ్ళగలిగారో లేదో అని నేను డైరెక్ట్ లైవ్ ఇస్తూ మిమ్మల్ని కూడా చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకాశ ఈ జ్వాలంలో జీవితంలో ఒక్కసారైనా మనం ఏ ఒక ఆలయంలోనైనా ఒక్కసారైనా జ్వాలాతోరణ ప్రవేశం అనేది ఒక జీవిత కాలంలో ఖచ్చితంగా చేయాల్సిన అతి ముఖ్యమైన ఘట్టము. కాబట్టి జ్వాలాతోరణములో ఇకపై ఎప్పుడైనా మన జీవిత కాలంలో ఒక్కసారైనా జ్వాలాతోరణములో ప్రవేశం దక్కాలని ఆ మహాదేవుడైన శివయ్యను కొలుచుకుంటూ ఈ అక్కడ రాలిన ఆ గడ్డి తాలూకా బొట్లును తీసుకొచ్చి చక్కగా ఇంట్లో పెట్టుకుంటే పిల్లలకు గాలి సోకకుండా, నరదిష్టి లేకుండా, నరసోపము నరపీడ నుండి విముక్తి కలుగుతుంది.